ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పేరు ఖురాన్లో కేవలం 5 సార్లు మాత్రమే వచ్చింది. ఈసా అలైహిస్సలాం అంటే యేసుక్రీస్తు వారి పేరు 25 సార్లు వచ్చింది. అలాంటప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గొప్పనా లేక యేసుక్రీస్తు వారు గొప్పనా అని క్రైస్తవ సోదరులు ఈ ప్రశ్న అడుగుతున్నారు. ఎవరి గురించైనా ప్రస్తావిస్తున్నప్పుడు అతను అక్కడే ఉంటే అతని పేరు తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ఖురాన్ అవతరించింది, ఆయన బ్రతికే ఉన్నారు, అక్కడే ఉన్నారు కాబట్టి ఆయన పేరును ఎక్కువగా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు అన్న విషయాన్ని ముందుగా మనం గుర్తించాలి. ఎవరైతే అక్కడ లేరో అతని గురించి పేరుతో ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఖురాన్ అవతరణ సమయంలో యేసుక్రీస్తు వారు అక్కడ లేరు కాబట్టి ఆయన పేరుతో ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడే ఉన్నారు, ఆయన బ్రతికే ఉన్నారు, ఆయన పైనే ఖురాన్ అవతరించింది కాబట్టి ఆయన పేరు మాటి మాటికి ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉండదు. ఎందుకంటే ఖురాన్ అవతరించిందే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అయినప్పుడు ఆయన పేరు మాటి మాటికి ప్రస్తావించాల్సినటువంటి అవసరం కూడా ఉండదు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. అంతిమ దైవ గ్రంథమైనటువంటి దివ్య ఖురాన్ అవతరిస్తున్నటువంటి కాలంలో చాలా సందర్భాలలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఉద్దేశించి ఖురాన్లో ఈ పదాలు వాడబడ్డాయి. యా అయ్యుహన్ నబీ, ఓ దైవ ప్రవక్త, యా అయ్యుహ రసూల్, ఓ సందేశహరుడా అని చాలా సందర్భాలలో యా అయ్యుహన్ నబీ, యా అయ్యుహ రసూల్, ఓ దైవ ప్రవక్త, ఓ సందేశహరుడా అనేటటువంటి పదాలు ఎందుకు అవతరించాయంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ఈ వాక్యాలు అవతరిస్తున్నాయి కాబట్టి మాటి మాటికి ఓ ముహమ్మద్ అని పేరు ప్రస్తావించాల్సినటువంటి అవసరము ఉండదు కాబట్టి. ఇక్కడ ఎక్కువ సార్లు ఎవరి పేరు తీసుకోవడం జరిగిందో వారే గొప్ప అనే ఈ లాజిక్ని తీసుకున్నట్లయితే ఖురాన్లోని ఈసా అలైహిస్సలాం యేసు క్రీస్తు వారి పేరు 25 సార్లు ప్రస్తావించడం జరిగింది. అదే ఖురాను గ్రంథంలోని మోషే ప్రవక్త పేరు 136 సార్లు ప్రస్తావించడం జరిగింది. అదే ఖురాను గ్రంథంలోని సాతాను శైతానుకు సంబంధించి 88 సార్లు ప్రస్తావించడం జరిగింది. మరి ఎక్కువ సార్లు ఎవరి పేరైతే వచ్చిందో వారే గొప్ప అనుకుంటే ఇక్కడ యేసుక్రీస్తు ఈసా అలైహిస్సలాం వారి కంటే ఎక్కువ సార్లు మూసా ప్రవక్త 136 సార్లు మూసా పేరు వచ్చింది. అలానే ఈసా కంటే మూసా గొప్ప అని చెప్పవచ్చా? అంతెందుకండి, సాతాను శైతాను పేరు 88 సార్లు వచ్చింది కాబట్టి ఈసాతో శైతాన్ని మనం పోల్చి చెప్పవచ్చా? ఇది తప్పు కదా. కాబట్టి ఎవరి పేరు ఎన్నిసార్లు వచ్చింది అన్న విషయము ఆయా వృత్తాంతాలకు సంబంధించి అవసరాన్ని బట్టి వాడబడుతుంది. ఇక్కడ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరు కేవలం 5 సార్లే ఎందుకు ప్రస్తావన చేయడం జరిగింది అంటే, స్వతహాగా దైవ గ్రంథం అటువంటి దివ్య ఖురాన్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరిస్తుంది ప్రత్యక్షంగా, ఆయన సజీవంగా ఉన్నారు, ఆయనపై మాత్రమే అవతరిస్తుంది కాబట్టి మాటి మాటికి ఓ ముహమ్మద్ అని చెప్పాల్సినటువంటి అవసరం ఉండదు. కాబట్టి యా అయ్యుహన్ నబీ, యా అయ్యుహ రసూల్, ఓ దైవ ప్రవక్త, ఓ సందేశహరుడా అనేటటువంటి పదాలు చాలా సందర్భాల్లో ఖురాన్లో వాడబడ్డాయి. కాబట్టి క్రైస్తవ సోదరులు ఎవరైతే ఉన్నారో, ముస్లిం సోదరులకు ఈ ప్రశ్న వేస్తున్నారో వారు ముందుగా ఒకసారి స్పష్టంగా ఖురాను గ్రంథాన్ని తర్జుమాతో చదువుతారని నేను ఆశిస్తున్నాను. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది, ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.